Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇదేంటి thumbnailలో నెట్ ప్యాటర్న్ అని చెప్పేసి ఇక్కడ బ్లౌజ్ డిజైన్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నెట్ ప్యాటర్న్ కూడా వీడియో చాలా క్లియర్గా కొత్తగా వర్క్ చేసే వాళ్ళకు నేను చాలా టిప్స్ చెప్తూ ఈ వీడియో అయితే క్లియర్గా చేశాను. ఒకసారి వీడియో అనేది ఎండింగ్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వర్క్ చేసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో కొత్తగా వర్క్ చేసే వాళ్ళకు చాలా క్లియర్ టిప్స్ అండ్ ఎలా చేయాలి వర్క్ అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే అందరికీ ఐడియా ఉంటుంది. ఇక మిషన్ పైన వచ్చేస్తే ఇక్కడ పికాక్ డిజైన్ అయితే కంప్లీట్ చేశాను. ఈ డిజైన్లో నాకు మెయిన్గా ఇంపార్టెంట్గా నచ్చే పాయింట్ చెప్తాను. ఇప్పుడు నార్మల్గా నేను వేరే పికాక్ డిజైన్స్ చాలా వేస్తూ ఉంటాను. అదేంటంటే హ్యాండ్స్కి బ్యాక్ నెక్ వచ్చేస్తున్నాయి పికాక్స్. బట్ ఈ డిజైన్లో మనకు ఫ్రంట్ పార్ట్ కూడా పికాక్స్ వస్తాయి. అది చాలా స్పెషల్గా ఉంటుందని నా ఒపీనియన్. ఎందుకంటే మనకు మెయిన్గా కనిపించేది ఏంటంటే ఫ్రంట్ పార్టే కనిపిస్తుంది కాబట్టి ఫ్రంట్ దగ్గర కూడా రెండు పీకాక్స్ వచ్చేస్తాయి కదా, ఈ డిజైన్లో అదైతే హైలైట్ అవుతుంది. ఇక డిజైన్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి గమనించి చూస్తూ ఉండండి. స్కిప్ చేస్తే అది అర్థం కాదు. ఇక మిషన్ పైన అయితే ఇంకొక బ్రైడల్ డిజైన్ అండి. ఆల్రెడీ ఈ డిజైన్ ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఆ బ్లౌజ్ చూసి ఈ బ్లౌజ్ అయితే కస్టమర్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఇది కూడా బ్రైడల్ డిజైను, చాలా నీట్గా వస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను కదా. ఇవన్నీ 1-2 రోజుల్లో వేసిన వర్కులు అయితే కాదు. ఈ మధ్య చూస్తున్నారు కదా, వీడియోస్ అనేటివి కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక మిషన్ పైన ఈ డిజైన్ మొత్తం టోటల్గా కంప్లీట్ చేసిన తర్వాత రెండు శారీ క్లాత్ల మీద అయితే డిజైన్ వేశాను. సింపుల్ డిజైనే, బట్ మనకేంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వేశాను. అవి డిజైన్స్ నెంబర్స్, శారీస్ ఎలా ఉన్నాయనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక మన నెట్ ప్యాటర్న్ దగ్గరకు వచ్చేస్తే ఫస్ట్ అయితే ఫ్రేమ్ మీద మనకు నెట్ వేసుకోవాలి. ఎలాంటి ముడతలు రాకుండా నీట్గా చక్కగా నెట్ మొత్తం ఇలా వేసుకోవాలి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఇప్పటి నుంచి అయితే ఇంతకుముందు డిజైన్స్ అనేది స్కిప్ చేసినా పర్వాలేదు, బట్ ఇక్కడ నుంచి మాత్రం వీడియో అనేది స్కిప్ చేయకండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక సిస్టర్ కాల్ చేసి చెప్పింది, అక్క నెట్ ప్యాటర్న్ ఎలా వేయాలి, నేను ఇప్పటివరకు వేయలేదు అని చెప్పేసి అన్నది. అంటే తను కూడా వర్క్ చేయబట్టి కూడా ఇంచుమించు ఒక 2 years అవుతుంది, బట్ ఇక్కడ మాత్రం నెట్ ప్యాటర్న్ అయితే వేయలేదంట. అయితే తనకి నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా నెట్ ప్యాటర్న్ అయితే వేశాను కదా, ఆ వీడియో లింక్ అనేది షేర్ చేశాను. తను అది చూసి వేసింది, అక్క చాలా బాగా వచ్చిందని చెప్పేసి తను కూడా కాల్ చేసి చెప్పింది. అలాగే ఇంకొక సిస్టర్ కూడా మన సబ్స్క్రైబరే, బట్ పర్సనల్గా కాల్ చేసి మరీ చెప్పారనమాట. అందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను ఇంత కష్టపడి వర్క్ చేస్తున్నందుకు మనకేంటంటే వర్క్ చేయడమే చాలా కష్టం. అంటే అందులో వీడియోస్ చేయడం అనేది చాలా ఇబ్బందిగా. ఇక దాని తర్వాత ఫస్ట్ అయితే నెట్ పెట్టేశాను కదా, క్లాత్ కూడా చాలా చక్కగా నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా క్లాత్ కూడా పెట్టేసి క్లిప్స్ అనేటివి చాలా టైట్గా పెట్టండి, లూజ్ అయితే అస్సలు ఉండొద్దు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మరి కావాలంటే క్లిప్స్ అంటే మీకు ఒకవేళ క్లిప్స్ మేబీ లూజ్ అయిపోయినట్టుగా కనిపిస్తే ఫ్యూజింగ్ పేపర్ అయితే క్లిప్స్ కింద పెట్టేసింది. నేను అలా కొన్ని అంటే శారీ క్లాత్లు వేసేటప్పుడు అయితే మెయిన్గా పెడుతూ ఉంటాను, చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా. లూజ్ మాత్రం అస్సలు ఉండొద్దండి నెట్ ప్యాటర్న్స్ వేసేటప్పుడు. అసలు ఏ డిజైన్ వేసినా సరే క్లిప్స్ అయితే లూజ్ ఉంటే మనకు వర్క్ అనేది అస్సలు సరిగ్గా అయితే రాదు. ఇక థ్రెడ్స్కి వచ్చేస్తే మనకు బార్డర్లో ఉన్న జరీ తీసుకున్నాను. జరీ అయితే మీకు అందరికీ తెలిసిందే కదా, నేను ఓన్లీ RRR zari మాత్రమే యూస్ చేస్తాను, ఇంకా ఎలాంటి జరీ అనేది యూస్ చేసుకోను. థ్రెడ్స్ అనేటివి సిద్ధి థ్రెడ్స్ అయితే వాడుతూ ఉంటాను. అది చాలా వీడియోస్లో షార్ట్స్లో అయితే చాలా రోజులుగా చెప్తూనే ఉన్నాను. అయినా కామెంట్స్ కూడా మీరు ఏ థ్రెడ్స్ వాడుతూ ఉంటారని చెప్పేసి నాకు కామెంట్స్ వస్తూనే ఉంటాయి. ఇక దాని తర్వాత మనము నెట్ అండ్ క్లాత్ అనేది మనం రెండు ఫిట్ చేసాం కదా. అయితే మనము నెట్ ప్యాటర్న్ హ్యాండ్స్ వేయేటప్పుడు మనం ముందుకు వచ్చే విధంగా వేసుకోవాలి. అయితే మిషన్ దగ్గర వెనుక సైడ్ ఉంటుంది కదా, ఆ క్లాత్ నెట్ అనేది మొత్తం ముందుకు దగ్గరికి జరుపుకొని దాన్ని నీట్గా ఫోల్డింగ్ చేసి పెట్టాలి. ఎందుకంటే మనం వర్క్ చేసేటప్పుడు మధ్యలో డిస్టర్బెన్స్ రావద్దు అని చెప్పేసి.
ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ క్లాత్ ఉంది, కింద ఫస్ట్ ఏంటంటే నెట్ పెట్టేసి నెట్ పైన క్లాత్ పెట్టాను కదా, ఆల్రెడీ వీడియో చూసారు కదా. ఇక్కడ తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఫ్యూజింగ్ పేపర్ అనేది పెట్టేసుకోవాలి కంపల్సరీ అండి, ఇంపార్టెంట్ ఫ్యూజింగ్ పేపర్ అయితే పెట్టుకొని వర్క్ చేయడం అనేది. మొత్తం హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది అంత చెక్ చేసుకొని అయితే పెట్టేసేయాలి. ఇలా ఫ్యూజింగ్ పేపర్ అనేది పెట్టేసుకొని వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. నెట్ డిజైన్ ఎప్పుడైనా సరే మనకి ఇలా ఏంటంటే సింగిల్గా ఒక లైన్ అయితే స్టిచ్ వస్తేనే మనం కింద వచ్చిన నెట్ అనేది కట్ చేయడానికి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు ఒకసారి ఇది మొత్తం వర్క్ అయితే అయింది కదా. కొంచెం మనకి ఏంటంటే థిక్గా ఉండడం గురించి ఇంకొకసారి అయితే నేను ఇక్కడ చూడండి నిడిల్ అండ్ జీరో అంటే మన స్టార్ట్ పాయింట్ దగ్గరికి వెళ్ళి దీన్ని ఇంకొకసారి స్టిచ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడండి మనకి ఇదంతా లూజ్గా వచ్చింది కాబట్టి నేను మళ్ళీ ఒకసారి అయితే ఇదే లైను ఇంకొకసారి వేస్తున్నాను కొంచెం థిక్గా ఉండడం గురించి. ఇక్కడ మనం నెట్ కట్ చేయాలి కదా, కింద వచ్చింది అంటే ఈ ఆఫ్ పట్టు క్లాత్ అనేది కట్ చేస్తే కదా నెట్ అనేది పైకి వస్తుంది మనకు. కాబట్టి కొంచెం నీట్గా ఉండడం గురించి నేను అలా 2 టైమ్స్ అయితే చేస్తున్నాను. కొత్తగా వర్క్ చేసే వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, తెలుస్తుంది. ఇలా 2 టైమ్స్ వేసుకుంటే బాగుంటుంది.
ఓకేనా? ఇప్పుడు 2 టైమ్స్ వేసాను కదా! ఇప్పుడు మనం ఇక్కడ క్లాత్ అనేది కట్ చేయాలి. అయితే మనకి ఇక్కడ హెడ్ అనేది ఇలా వచ్చినప్పుడు మనకు క్లాత్ అనేది కట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ ఫ్రేమ్ అనేది కొద్దిగా ముందు జరుపుకోవాలి. దానికి మనం ఇక్కడ మనం డిజైన్ అనేది ఇక్కడ ఏమీ మనం డిస్టర్బ్ అయితే చేయకుండా ఈ యారో మార్క్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా ఫ్రేమ్ అనేది కొద్దిగా ముందడికి జరుపుకోవాలన్నమాట. చూడండి, మీకు ఎంత కంఫర్టబుల్గా ఇది కట్ చేయడానికి వీలవుతుందో అంత ముందుకైతే జరుపుకోవాలి. ఇక సరిపోతుందిలేండి. ఇది మనం ఇదంతా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలాంటిది ఒకటైతే తెచ్చిపెట్టుకోండి. ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను నేను. ఒకటి ఇది మళ్ళీ కొత్తగా తీసుకున్నాను ఒక సీజర్. ఇదైతే తీసుకుంటేనే మనకి ఇక్కడ ఇది కట్ చేయడానికి అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ జస్ట్ ఒక సెంటర్లో మెల్లగా తీయాలండి, జస్ట్ లైట్గా, ఎందుకంటే కింద నెట్ అనేది అసలు కట్ కావద్దు కదా. చాలా లైట్గా తీయాలి. మనకైతే ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా చాలా భయంగా ఉంటుంది. నేను బోట్ నెక్ అండ్ Hands వచ్చింది నెట్ ప్యాటర్న్ చేశాను కదా, నాకు కొద్దిగా టెన్షన్ అని అనిపించింది. బార్డర్లు అయితే నాకు ఏం ఇబ్బంది లేదు, ఈజీగా చేయగలుగుతున్నాను. జస్ట్ ఇలాంటివి వేసేటప్పుడు కొద్దిగా చూడండి, కొద్దిగా చాలా జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఏంటంటే జస్ట్ పైది ఒక్క లేయర్ వచ్చేసిందంటే ఈజీగా వెళ్ళిపోతుంది. ఈ పిన్ ఏంటంటే కొత్తది కదా, షార్ప్ అనేది ఎక్కువగా ఉంది. ఓకే, జస్ట్ స్లోగా అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇదే ఈజీగా అనిపిస్తుంది నాకైతే. చాలా యూజ్ అవుతుందండి పిన్ తోటి, కంపల్సరీ తెచ్చుకోండి. నెట్ ప్యాటర్న్స్ వేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి హడావిడిగా చెయ్యొద్దు.
నెట్ ప్యాటర్న్స్ వేసేటప్పుడు మాత్రం అస్సలు శారీ క్లాత్ అయితే ఒప్పుకోకండి ఎవరైనా సరే. ఎందుకంటే మనము ఇప్పుడు ఇది హాఫ్ పట్టు క్లాత్, హాఫ్ పట్టు క్లాత్ అన్నప్పుడు మేబీ మనం అది కట్ చేస్తూ ఉంటే నెట్ కట్ అయిందనుకోండి, మళ్ళీ నెట్ కానీ క్లాత్ కానీ తెచ్చి మళ్ళీ వర్క్ చేసి ఇవ్వచ్చు. శారీ క్లాత్ అన్నప్పుడు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు చెప్పండి? కాదు కదా. అందుకే చెప్తున్నాను. అంటే కస్టమర్కి తెలియదు కదా ఇలా ఉంటుంది, ఇలా ప్రాబ్లం అవుతుంది అనేది వాళ్ళకి అసలు ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళు వెయ్యండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. బట్ మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చాలామంది ఈ మధ్య ఏంటంటే సోషల్ మీడియా ఫుల్గా వాడుకుంటున్నారు. అంటే ప్రతి ఒక్క ఛానల్స్ చూడడంలో ఇలా తెలుసుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా సరే శారీ క్లాత్ మీద నెట్ డిజైన్స్ వేయమని అడిగితే ఎవరు ఒప్పుకోకండి, ఓకేనా? ఇక ఇలాంటి నెట్ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ
నేను వర్క్ చేయడమే ఒక కష్టం. అసలు ఎవరికైనా, నేనని కాదు ఎవరికైనా ఇలా net designs కొంచెం మీకు ఏదైనా చూపించాలి, నేర్పించాలి అనేటివి చేయడమే కష్టం ఉంటుంది. అలాంటిది అది ఎందుకు అంటే కష్టం ఎందుకు అంటే ఇప్పుడు అక్కడ మనం హాఫ్ పట్టు క్లాత్ అనేది నేను కట్ చేయాలి. నెట్ ఎలాంటిది కట్ కావద్దు. సీజర్ కానీ అక్కడ ఆల్ పిన్ లాంటిది పిన్ ఉంది కదా, అది కానీ నెట్ కానీ అస్సలు టచ్ కావద్దు. అది నేను చెక్ చేసుకోవాలి. ఇక ఫ్రేమ్ అనేది నాకు కరెక్ట్ పొజిషన్ ఉండాలి ఈ క్లాత్ కట్ చేయడం గురించి. ఇప్పుడు మీరు నా హ్యాండ్స్ గమనిస్తున్నారో లేదో నాకైతే తెలీదు. నేను ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఇలా తిరుగుతూ కొద్ది కొద్దిగా మెల్లగా అయితే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక 5-6 బ్లౌజెస్ వేసాను. ఎంత వేసినా సరే ఎప్పటికప్పుడు అనేది అంటే ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ ఉంటుంది కదా, కానీ కొంచెం భయం అనేది పోతుంది. బట్ పాయింట్ మనకు అర్థమవుతుంది, ఇక్కడ ఇలా చేయాలనే పాయింట్ అనేది ఒకటి రెండు వేస్తే అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మీకు వీడియోలో చూపించడం గురించి కెమెరాని కూడా నేను ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిప్పుతూ ఉండాల్సి వస్తుందన్నమాట. ఇలా నీట్గా అయితే ఫైనల్గా అయితే నేను కట్ చేశాను.
ఇప్పుడు ఇదంతా నీట్గా ఫినిషింగ్ అయితే చేసాం కదా.
క్లియర్గా
కింద ఫ్యూజింగ్ పేపర్ ఉంది, మీకు ఆల్రెడీ చూపించాను. ఇదంతా ప్రతి కార్నర్ కూడా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఫ్రేమ్ అనేది మనకు కంఫర్టబుల్గా ఉండడం గురించి కొంచెం ముందుకు జరుపుకున్నాం కదా. ఇప్పుడు కరెక్ట్ పొజిషన్ క్లిక్ చేయాలి. ఎలా అనేది ఒకసారి ఇక్కడ మీరు స్క్రీన్ చూస్తే ఐడియా వస్తుంది. ఇక్కడ స్క్రీన్లో ఎండ్ పాయింట్ అని ఉంటుంది, ఇది క్లిక్ చేయండి. రైట్, ఇప్పుడు మనకు ఎక్కడైతే ఆగిందో అక్కడికి వచ్చేస్తుంది అనమాట. అంటే మనము ఇది ఆల్రెడీ ఒక లైన్ అయితే వేసేసుకున్నాము. ఇక్కడ మీకు స్క్రీన్ కూడా చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ కలర్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ది వచ్చేది ఉంది, గమనించండి. ఇక్కడ ఇది అయిపోయింది కాబట్టి మనకి ఇక్కడ మిషన్ ఆగింది కాబట్టి ఎండ్ పాయింట్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని క్లిక్ చేసేసుకుంటే మనకు కంటిన్యూగా వర్క్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇది మనకు నెట్ ప్యాటర్న్ కదా, కొద్దిగా ఏంటంటే దానిపైన జిగ్జాగ్ లాగా వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఒక స్టిచ్ అనేది మనకు క్లాత్ కట్ చేయడం గురించి వచ్చింది కదా, అది నేను 2 టైమ్స్ వేసాను. దాని తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ క్లాత్ నెట్ అనేది సపరేట్గా కాకుండా థిక్గా ఉండడం గురించి ఇలా జిగ్జాగ్ స్టిచ్ అనేది వస్తుందన్నమాట. దీని తర్వాత మనకు కంటిన్యూగా అయితే వర్క్ వచ్చేస్తుంది. మనం ఏం కలర్స్ పెట్టాము ఏంటి అనేది. అయితే ఎప్పుడైనా సరే మీకు ఒక పాయింట్ చెప్తాను, ఎప్పుడైనా సరే నెట్ ప్యాటర్న్స్, బార్డరు, కొన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ వేసేటప్పుడు ఇక్కడ ఆప్షన్ చూడండి, ఈ ఆప్షన్ అనేది చేంజ్ చేసి పెట్టుకోండి. సెమీ ఆటోమేటిక్ అంటే 2 నిడిల్స్ మధ్యలో ఏ వచ్చేసి యారో మార్క్, ఇలా పెట్టుకుంటే ఒక కలర్ అయిపోగానే ఆగుతుంది మిషన్. దాని తర్వాత ఇంకొక కలర్ వేసుకోవాలి. ఇదేంటంటే మనం మిషన్ దగ్గరనే ఉండి చేసుకోవాల్సిన వర్కులు కదా ఇలాంటివన్నీ, కాబట్టి సెమీ ఆటోమేటిక్లో అయితే పెట్టుకొని అయితే వర్క్ చేయండి.
ఇక్కడ వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. టోటల్గా 2 Hands అయితే కంప్లీట్ చేశాను. నైట్ ఒక హ్యాండ్ కంప్లీట్ చేశాను. నెక్స్ట్ డే ఇంకొక హ్యాండ్ అయితే పెట్టేశాను. శారీ ఎలా ఉంది అండ్ డిజైన్ నెంబరు, ఇక లట్కన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే వేశాను. అది కూడా టోటల్గా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ మీకు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్పాలి. మన వీడియో టోటల్గా చూసి మీరు ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సైడ్కి 2 డాట్స్ వస్తాయి. అది క్లిక్ చేస్తే హైప్ అని వస్తుందన్నమాట. దానిపైన క్లిక్ చేయండి. మన ఛానల్కి అయితే కొన్ని పాయింట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలా రావడం వల్ల ఏంటంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ ఇంకా మనం నేర్పించే విధానం కానీ ఇంకా కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఓకేనా? మరి మీరు కొత్తగా వర్క్ చేసే వాళ్ళు చూస్తున్నట్లయితే ఎలా ఉందనేది కూడా కామెంట్స్లో చెప్పండి. Thank you. Thanks for watching. Okay, bye bye.